హలో అండి, నేను మీ kk. గడిచిన కొన్ని రోజులుగా, కొన్ని వారాలుగా ఆ, జిల్లాల వ్యాప్తంగా ఎలా ఉందని kk సర్వీస్ మీకు తెలియజేయడం జరుగుతుంది. ఆ, కూటమికి అత్యధిక స్థానాలు చేజిక్కించుకుంటుంది, ఖచ్చితంగా వంద సీట్ల పైనే వస్తుందని ఘంటాపదంగా చెప్పగలుగుతున్నాం. అది వీడియోస్ మీరు ప్రీవియస్ వీడియోస్ చూడగలరు. ఆ, చాలా వాటికి మనం ఇంటర్వ్యూస్ ఇవ్వ- ఇవ్వడం జరిగింది. కానీ ప్రధానంగా మనం నియోజకవర్గాల వారీగా డిస్కస్ చేయట్లేదు. ఎందుకంటే చాలామందికి మన క్లయింట్స్కి అప్రోచ్ అవుతున్నాం లేదా ఇస్తున్నాం, సేల్స్ టీంలో అప్రోచ్ అవుతున్నారు. వాళ్ళు మండల వారీగానో విలేజ్ వారీగానో లేదా ఓవరాల్ నియోజకవర్గ స్థాయిలో తీసుకుంటున్నారు కాబట్టి చాలా వాటిని మనం డిస్క్లోజ్ చేయట్లేదు, కేవలం జిల్లా వ్యాప్తంగా చెప్తున్నాం. కానీ లాస్ట్ టైం మనల్ని ఫాలో అయిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లాస్ట్ టైం ఎక్కువ ఇంటర్వ్యూస్ ఇచ్చారు, ఎక్కువ డిస్కస్ చేశారు, ఆ, ఈ టైం ఈసారి అంత డిస్కస్ చేయట్లేదు అని మన మీద అభియోగం ఒకటి ఉంది. ఆ, కేవలం ఏంటంటే ఫీల్డ్లో ఎక్కువ ఉండడం, ఆ, ప్రతిసారి మనం అవుట్ స్టేషన్కి వెళ్ళడం తక్కువ అయిపోతుంది, లేదా ఇంటర్వ్యూస్ ఇవ్వడానికి చాలా టైట్ స్కెడ్యూల్లో ఉండడం వల్ల ఎక్కువ ఇవ్వలేకపోతున్నాం అండి. బట్ పీపుల్స్ కోరిక మేరకు కొన్ని నియోజకవర్గాలు హాట్ టాపిక్గా ఎక్కువ డిస్కస్ చేసుకుంటున్నారు కాబట్టి దాంట్లో ఆ, మనం ఓపెన్ అప్ చేయడానికి ఆస్కారం ఉంది అనుకొని మీ ముందు కొన్ని ఓపెన్ అప్ చేస్తున్నాం. దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా టాప్ త్రీలో ఉండేది అసలు అపోజిషన్ వాళ్ళు, పోటీ పడేవాళ్ళు, వీరాభిమానులు, వీర సైనికులు, జన సైనికులు ఎక్కువ డిస్కస్ చేసేది టాపిక్ పిఠాపురం. పిఠాపురంలో pawankalyan గారు గెలుస్తారా, pawankalyan గారు ఎంత మెజారిటీ వస్తుంది, అసలు pawankalyan గారు ఓడిపోయేదానికి ఆస్కారం ఉందా? ఎందుకంటే వైఎస్ఆర్సీపీ మొత్తం టార్గెట్ పిఠాపురం మీద పెట్- పెట్టింది ఎక్కువ. ఆ, మిథున్ రెడ్డి గారు కానీ లేకపోతే ఇంకా వాళ్ళ వాళ్ళ టీం కానీ ఓవరాల్గా ఎక్కువ కాన్సన్ట్రేషను ఇక్కడే పెట్టింది కాబట్టి సో pawankalyan గారి మెజారిటీ తగ్గేదానికి ఆస్కారం ఉందా, లేదా వంగా గీత గారు ఆల్రెడీ ప్రజారాజ్యం నుంచి అంటే అదే ఒక సెక్షన్ నుంచి బయటకు వచ్చి ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి లోకల్గా ఆమెకు మంచి పేరు ఉంది కాబట్టి ఆమె గెలిచేదానికి ఆస్కారం ఉందా, లేదా ఓడిపోతే మెజారిటీ ఎంత వస్తుంది pawankalyan గారికి, ఈ రకరకాల ప్రశ్నలతో ఎక్కువ మంది వెయిట్ చేస్తూ ఉంటారండి. ఖచ్చితంగా pawankalyan గారు తక్కువలో తక్కువ లీస్ట్ మెజారిటీ అంటే ట్వంటీ థౌజండ్ పైన ఖచ్చితంగా గెలిచేదానికి వందకు వంద శాతం ఆస్కారం ఉందండి. ఇక్కడ ఎస్విఎస్ఎన్ గారి, వర్మ గారి సపోర్ట్ వల్ల ఆ, లోకల్గా ఇంతకుముందు మనం ఓడించాం అని ఈసారి ఎట్లయినా గెలిపించాలని ఒక మద్దతు పెరగడం వల్ల చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి వచ్చిన జన సైనికులు కూడా వాళ్ళకున్న కాంటాక్ట్స్తో, వాళ్ళకున్న రిలేషన్స్తో ఎక్కువ వర్క్ చేయడం వల్ల ఓవరాల్గా కూటమి వైపు ఓవరాల్గా వేవ్ అంటే వేవ్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా కాకపోయినా అక్కడ నియోజకవర్గాల్లో ముఖ్యంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఆ, అనుకూల వాతావరణం నెలకొల్పడం వల్ల, అదేవిధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా యాంటీ ఇన్కంబెన్సీ అంటే ఆ, ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యతిరేక ఓటు ఆబ్వియస్గా కూటమి వైపు మల్లుతుండడం వల్ల, ఇలా నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్, రోడ్ల ఇష్యూస్ వల్ల కావచ్చు, ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఎక్కువ అగేనిస్ట్గా ఉండడం వల్ల కావచ్చు, లిక్కర్కి సంబంధించిన వాళ్ళు కొన్ని సెక్షన్ అగేనిస్ట్గా ఉండడం కావచ్చు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఉన్నటువంటి ఇష్యూస్ లేదా ప్రధానంగా తీసుకున్న తీసుకొస్తున్నటువంటి కూటమి పాయింట్స్ కావచ్చు, ఈ విధంగా నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ప్లస్లు మైనస్లు అన్నీ కలుపుకొని ఖచ్చితంగా pawankalyan గారు మంచి మెజారిటీతో రాష్ట్రంలోనే ఒక టాప్ మెజారిటీలో బయటపడేదానికి, గెలిచేదానికి వందకు వంద శాతం ఆస్కారం ఉందండి. మరో నియోజకవర్గంతో మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ kk.